హాయ్ అండి, నా పేరు doctor Sunil Dattu, consultant physician and diabetologist at Sri Sri Holistic Kadapa. ఈరోజు మనం షుగర్ గురించి కొన్ని పాయింట్స్ డిస్కస్ చేద్దాం. షుగర్కి చాలా మందికి సందేహంగా ఉండే పాయింట్స్ ఈరోజు నేను మీకు చెప్తాను. షుగర్కి మెయిన్ ఇంపార్టెంట్ ఫోర్ పిల్లర్స్ అండి. First thing is diet, second thing is exercise, third thing is lifestyle modification, fourth one is medications. రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకుంటున్నామా లేదా అనేది. డైట్ గురించి చెప్పాలంటే, కాంప్లికేట్ చేసుకోకుండా సింపుల్గా చెప్పాలంటే, కార్బోహైడ్రేట్ ఉండే డైట్ తగ్గించాలి, ఫైబర్ ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకోవాలి. ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ పరంగా చెప్పాలంటే కనీసం వీక్లో ఫైవ్ డేస్ అన్నా మీరు ఎక్సర్సైజ్ చేయాలి. Daily at least fifty minutes అన్నా చేసుకోవాల్సి ఉంటుంది యాజ్ పర్ గైడ్ లైన్స్. తర్వాత లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కిందికి వస్తే, సాధ్యమైన కాడికి కూర్చోకోకుండా లేదా బైక్లలో వీటిలలో ఎక్కువ వెళ్లకుండా సాధ్యమైన కాడికి నడక ప్రాక్టీస్ చేయండి. రోజుకు పదివేల స్టెప్లు వేసేలాగా చూడండి. అలా చేస్తే మీ హార్ట్ హెల్త్ బాగుంటుంది, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ప్లస్ స్మోకింగ్, ఆల్కహాల్ ఇట్లాంటివి అలవాటు ఉంటే సాధ్యమైన కాడికి వాటిని తగ్గించి స్టాప్ చేస్తే మీ షుగర్ స్థాయి బాగా కంట్రోల్ వస్తుంది. ఫోర్త్ వన్ వచ్చేసి మెడికేషన్స్. మెడికేషన్స్ క్రమం తప్పకుండా మీ డాక్టర్ని సంప్రదించి వేసుకోవడం కంపల్సరీ మీరు చేయవలసింది. ఒకవేళ మీ డాక్టర్ గారిని కలవలేకపోతే అప్పటి వరకు పాత మెడిసిన్స్ అన్నా వాడండి, కానీ అయిపోయినాయని చెప్పి మాత్రం స్టాప్ చేయొద్దండి. Right, catch you later, bye.